జగతికి ఆధారము ఆ శివుని నమ్మిన వారి కైవల్యము. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ శంభో శంకర సాంబ శివ శంభో శంకర సాంబ శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ శివ శంభో శంకర సాంబ శివ శంభో శంకర సాంబ శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ శివ శంభో శంకర సాంబ శివ
శంభో శంకర సాంబ శివ
సాంబ సదా శివ సాంబ శివ
సాంబ సదా శివ సాంబ శివ
శంభో శంకర శంకర శివ శంకర శివ శంభో శంకర శంకర శివ
శంభో శంకర శంకర శివ.
శివుడే జగతికి ఆధారము, ఆ శివుని నమ్మిన వారి కైవల్యము.
సహకారంతో అర్చక స్వాముల యొక్క నేతృత్వంలో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినాన అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ మనందరినీ కూడా ఒక భక్తి సాగరంలో ఓలాడిసినటువంటి ఈ భద్రకాళి వీరభద్రేశ్వర స్వామి దేవాలయ కమిటీ వారికి, వారికి సహకరిస్తుంటే ఈ ప్రాంత ప్రజలకి, అర్చక స్వాములకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు సమర్పిస్తూ, మరి ఇప్పుడే స్వామివారి యొక్క కళ్యాణం చాలా నేత్రపర్వంగా కన్నుల పండుగగా మనం ఇప్పుడే వీక్షించాం. మరి ఈ సందర్భంగా భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా హితోధికంగా భక్తి కొలది శక్తి కొలది కట్నకానుకలు సమర్పించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. మరి కమిటీ వారు భక్తులు సమర్పించేటువంటి కట్నకానుకలు స్వీకరించడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కమిటీ వారిని కోరుతున్నాం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. మరి కళ్యాణ సందర్భంగా భక్తులందరూ కూడా కట్నకానుకలు ఎక్కడ ఇవ్వాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా సిద్ధంగా ఉండి
మాంగళ్యధిష్టాన్ దేవతాభ్యో నమః. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యంతవర్ణరజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విద్యైర్నాపత్వం రుజానహ అశ్వపూర్వాం రథమధ్యామస్త్రాధ ప్రబోధనేం శ్రియం దేవీముపహ్వయే శ్రేర్మా దేవీర్భవతాం తాం సోస్మదాం హిరణ్య.